Myna stories. ఒక ఊరిలో జానకమ్మ, రామకృష్ణ అనే ఇద్దరు భార్యాభర్తలున్నారు. వారిది కాస్త సంపన్న కుటుంబం. వారికి ఇరువురు కుమారులు, శ్రీనివాస్, సురేష్. శ్రీనివాస్ భార్య పుష్పలత. సురేష్కి ఇంకా పెళ్లి కాలేదు. ఓ రోజు జానకమ్మ, రామకృష్ణ హాల్లో కూర్చొని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడికి పెళ్ళవటం ఏమో గాని అది నా చావుకొచ్చింది.
నువ్వే కదా జానకి వచ్చే కోడలిపై బోలెడంత ఆశ పెట్టుకున్నావు. పెద్ద కోడల్లాగానే చిన్న కోడలు కూడా బోలెడంత కట్నం తేవాలని కోరుకుంటున్నావు. వాడేం చేశాడని వాణ్ణంటావు?
ఏం చేయమంటారు? మిమ్మల్ని అనలేక వాడినంటున్నాను. మీరే నా మాట వినటం లేదు, ఇక వాడేం వింటాడు? ఒరే చిన్నోడా, ఆడపిల్లలా ఎంతసేపు తయారవుతావు? నువ్వొచ్చేసరికి ఆ గుడి కూడా మూసేస్తారు. అప్పుడే బెడ్రూమ్ నుండి బయటికి వస్తాడు సురేష్.
నేను రెడీ అమ్మా, పదండి పోదాం.
ఇంతలో పుష్పలత, శ్రీనివాస్ దంపతులు హాల్లోకి వస్తారు. అత్తయ్య, ఇప్పుడు గుడికెందుకెళ్తున్నారు? ఏం చేయనమ్మా, నీ మరిది పెళ్ళయ్యేదాకా నాకు ఈ తిప్పలు తప్పవు. మరిదిగారు, నా మాట విని నేను చెప్పినట్టు మా బాబాయ్ కూతుర్ని పెళ్లి చేసుకుంటే అత్తయ్య గారికి ఈ బాధలుండవు కదా.
పుష్ప, నా తమ్ముడి మనస్తత్వం తెలిసి కూడా ఎందుకు వాణ్ణి అలా ఇబ్బంది పెడతారు? వాడికి నచ్చినట్లు చేయనీయండి. నేను అదే చెప్తున్నానురా, ఈ ఆడవాళ్ళు ఏ విషయాన్ని అంత తేలిగ్గా వదలరు. దాన్ని పీకి పాకాన వేయందే వాళ్ళకి నిద్ర పట్టదురా.
మీరుండండి మామయ్య గారు. చూడండి మరిదిగారు, అవసరమైతే నేనే స్వయంగా మాట్లాడి మీ అన్నయ్య కంటే 2 లక్షల రూపాయలు ఎక్కువ కట్నమే ఇప్పిస్తాను.
అబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా నీ డబ్బుగోలా?
గోల కాదండి, డబ్బుంది కాబట్టే మనం సుఖంగా ఉంటున్నాం. ఈ ఊర్లో అందరూ మనల్ని మర్యాదగా చూస్తున్నారు. ఆ డబ్బే లేకపోతే అయిన వాళ్ళు కూడా మొహం చాటేస్తారు
సరేలే, నీ పాఠాలు వినే టైం నాకు లేదు, లేట్ అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను
అని శ్రీనివాస్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
చూడోదినా, మీరెన్ని చెప్పినా నా నిర్ణయం మారదు. నేను ఓ పేదింటి అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటా. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి.
వీడంత తేలిగ్గా వినే మనిషి కాదమ్మా. చెప్పి చెప్పి మన నోరు నొప్పి పుట్టడం తప్ప.
ఇక వదిలేవే, గుడికి లేట్ అవుతుంది, బయలుదేరదామా?
సరే కోడలా, మేం గుడికెళ్ళొస్తాం అని జానకమ్మ, రామకృష్ణ, సురేష్ ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు.
అమ్మా, మీరు లోపలికి వెళ్ళండి, నేను వెళ్ళి కొబ్బరికాయలు తీసుకొస్తా.
సరే అలాగేరా, త్వరగా వచ్చేయ్ అని తల్లిదండ్రులిద్దరూ లోపలికి వెళ్తారు. గుడి బయట కొబ్బరికాయలమ్ముతున్న అనూషని చూసి తొలిచూపులోనే ఇష్టపడతాడు సురేష్. ఆమె దగ్గరకు వెళ్ళి,
3 కొబ్బరికాయలు ఇవ్వండి.
అలాగేనండి, ఇవిగో తీసుకోండి
వీటి ఖరీదెంత?
60 రూపాయలు
అరే, పర్సు ఇంటి దగ్గర మర్చిపోయానే
అని నటిస్తాడు సురేష్. పర్వాలేదండి, ఈసారొచ్చినప్పుడు ఇవ్వండి.
డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తే?
నాకు ఎగ్గొట్టే ఈ 60 రూపాయలతో మీరు మేడలు మిద్దెలు ఏం కట్టుకోలేరు కదా. అలాంటప్పుడు అలా చేసి ఉపయోగమేముందండి?
మీరు అలా ఆలోచిస్తున్నారు కానీ మన సమాజంలో పక్క వాళ్ళ కష్టం నుంచి 10 రూపాయలైనా కాజేసి మన జేబులో వేసుకున్నా చాలు అని అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారండి.
అలా అందరూ ఎందుకుంటారులేండి. మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా కనిపిస్తున్నారు. పర్వాలేదు, తీసుకెళ్ళండి
మీది చాలా మంచి మనసు. ఊరికే మీరేమంటారో అని అలా అన్నాను. ఇదిగో మీ 60 రూపాయలు
అని డబ్బులు తన చేతిలో పెట్టి కొబ్బరికాయలు తీసుకొని గుడిలోపలికి వెళ్ళిపోతాడు సురేష్. వీడేంటండి ఇంకా రాలేదు?
వస్తాళ్లేవే, ఇంతలో మనం వెళ్ళి పూజారితో మాట్లాడదాం పదా.
సరే పదండి.
బాగున్నారా జానకమ్మ గారు?
బాగానే ఉన్నాను పూజారి గారు. కాకపోతే మా అబ్బాయి మనస్సు పెళ్లి మీదకు మళ్ళటానికి ఏదైనా పూజుంటే చెప్పండి. ఎన్ని సంబంధాలు చూసినా వాడికి నచ్చటం లేదు.
ఏమ్మా, ఏమైంది అబ్బాయికి? పెళ్ళి ఎందుకు చేసుకోనంటున్నాడు? వాడికి ఏం కాలేదు పూజారి గారు. మా అబ్బాయి పెళ్లికి రెడీగానే ఉన్నాడు. కానీ ఈవిడిగారు చూసే సంబంధాలన్నీ భారీగా కట్న కానుకలు ఇచ్చేవాళ్ళు. మా వాడికేమో పేదింటి అమ్మాయిని చేసుకోవటం ఇష్టం. అదే ఇక్కడ సమస్య. అవునా రామకృష్ణ గారు, ఈ రోజుల్లో కూడా ఇలాంటి అబ్బాయిలున్నారంటే ఆశ్చర్యం.
పూజారి గారు, వాణ్ణి పొగట్టం ఆపి ముందేదైనా పూజుంటే చెప్పండి.
మీరు ఏమనుకోనంటే ఒక్క మాట, ఇలాంటి వాటికి ఏ పూజలు ఉండవమ్మా జానకమ్మ గారు.
అప్పుడే అక్కడికి వచ్చిన సురేష్,
పూజారి గారు బావున్నారా? ఆ బావున్నా బాబు. బయట ఒక అమ్మాయి కొబ్బరికాయలు అమ్ముతుంది కదా, ఆ అమ్మాయి వివరాలు మీకేమైనా తెలుసా? ఓ ఆ అమ్మాయా, పేరు అనూష. వాళ్ళు చాలా పేదవాళ్ళు. కుటుంబ పోషణ కోసం తల్లిదండ్రులకు సహాయంగా ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటుంది. చాలా మంచి పిల్ల. అలాగా పూజారి గారు? అమ్మా, ఇక నీ బాధలు పోయినట్టే. నేను పెళ్లి చేసుకుంటాను.
నిజంగానా? అయితే వెంటనే మీ వదినకి చెప్పి వాళ్ళ బాబాయ్ కూతురు సంబంధం ఖాయం చేయమంటావా?
తొందరపడకమ్మా, ఆ అనూష నాకు బాగా నచ్చింది. నేను తననే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఏంటి, చివరికి కొబ్బరికాయలు అమ్మేదాన్ని తీసుకొచ్చి నా ఇంటి కోడల్ని చేస్తావా? చిచ్చి, నేనస్సలొప్పుకోను.
ఇదిగో జానకి, పేదింటి పిల్ల అయితేనేం వాడికి నచ్చక నచ్చక ఓ అమ్మాయి నచ్చిందంటున్నాడు. కాదనకు జానకి. జానకమ్మ గారు, ఆ అమ్మాయి పేదింటి పిల్లే అయినా చాలా గుణవంతురాలు. అబ్బాయికి ఈడు జోడు కూడా బావుంటుంది.
ఒరేయ్, నీకొచ్చే కట్నంపై ఎన్ని ఆశలు పెట్టుకున్నానో, నా ఆశలన్నీ అడియాసలు చేస్తున్నావు.
ఇంతకీ ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నావా లేదా?
ఒప్పుకోక చస్తానా?
అని మంచి ముహూర్తం చూసి అనూషతో సురేష్ పెళ్లి జరిపిస్తుంది. నవదంపతులు ఇంటికి వస్తారు. ఏవండి, ఈ రోజుల్లో పేదింటి అబ్బాయిలే వాళ్ల స్తోమత కొద్దీ కట్నాలు ఆశిస్తున్నారు. అలాంటిది ఇంత డబ్బున్న మీరు కట్నం ఇచ్చుకోలేని పేదింటి దాన్నైన నన్ను చేసుకోటానికి కారణమేంటి?
నువ్వేమనుకుంటున్నావు అనూష?
నా స్నేహితురాళ్లంతా పేదింటి పిల్లయితే ఏం చేసినా ఎదురు మాట్లాడదు, కిక్కురు మనకుండా నోరు మూసుకొని పడుంటుంది, అందుకే మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని అంటున్నారు.
కారణం అది కాదులే అనూష. మొదట్లో నాకు ఈ ఆలోచన లేదు. నేను కాలేజీలో చదువుకునే సమయంలో మా కాలేజీ వాచ్మెన్ చాలా పేదవాడు. కూతురు పెళ్లికి కట్నం కోసం అప్పు చేసి ఆ తర్వాత ఆ అప్పు తీర్చలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
అయ్యో పాపం!
నాకు కూడా నీలాగే బాధేసింది. ఆ కట్నమే లేకపోతే ఆయన బ్రతికుండేవారు. అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను కట్నం తీసుకోకుండా ఓ పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుటపడింది అని సంతోషంగా నవ్వుతుంది అనూష. ఉదయాన్నే అందరూ నిద్రలేచేసరికి దేవుడి ముందు దీపం పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గు పెట్టి ఉంటుంది. హాల్లో కూర్చొని ఉన్న రామకృష్ణ,
చిన్న కోడలు వచ్చి 2 రోజులు కూడా కాలేదు. మన ఇల్లు ఎంత వెలిగిపోతుందో చూసావా జానకి?
ఆ చూశాలేండి, నా కళ్ళకేమీ చత్వారం రాలేదు. ఏ ఇలారా అని కోడల్ని పిలుస్తుంది జానకమ్మ. అనూష అక్కడికి వస్తుంది. ఏంటత్తయ్య గారు? పూజ చేసి ముగ్గులు పెడితే సరిపోతుందా? నిద్రలేచిన అత్తామామకి కాఫీ ఇవ్వాలన్న జ్ఞానం లేదా?
ఎందుకే అంత కోపం? అమ్మాయికి ఇల్లు అలవాట్లు కొత్త కదా, కాస్త నెమ్మదిగా చెప్పొచ్చు కదా.
నాకు చేతకాదులేండి, మీరే చెప్పండి.
అమ్మా అనూష, నాకు మీ అత్తయ్యకి కాస్త వేడివేడి కాఫీ తీసుకొస్తావా?
అలాగే మావయ్య గారు అని అత్తామామకి కాఫీ తెచ్చిస్తుంది అనూష. నాకొద్దు అని మొహం చిట్లించుకుంటుంది జానకమ్మ.
అదేంటే, ఇప్పుడే కదా కాఫీ అడిగావు.
నాకు తాగాలనిపించినప్పుడు ఈవిడగారిచ్చిందా? ఇప్పుడు తాగాలన్న కోరిక పోయిందిలే
దీనికి నీ చేతి కాఫీ తాగే అదృష్టం లేదులేమ్మా, నాకిచ్చేయ్
అని కాఫీ సిప్ చేసి రామకృష్ణ,
ఆహా, ఇది కాఫీనా లేక అమృతమా? ఇంత రుచికరమైన కాఫీ నేను ఇంతవరకు తాగలేదు.
అబ్బో, మరిన్నాళ్ళు కుడితి తాగారా?
అవునే, తప్పక గతి లేక కుడితే తాగాను. ఇక నా చిన్న కోడలు వచ్చిందిగా, నా బాధలు పోయినట్టే.
అప్పుడే హాల్లోకి వచ్చిన పెద్ద కొడుకు శ్రీనివాస్,
ఏంటి నాన్న బాధలు పోయినట్టే అంటున్నారు? దేని గురించి? నీ మరదలు పెట్టిన కాఫీ గురించిరా. అంత బాగుందా నాన్న? బ్రహ్మాండంగా ఉంది. నేను చెప్పటం కంటే తాగితే నీకే తెలుస్తుంది. అలాగా అనూష, నాకు ఒక కప్పు కాఫీ ఇస్తావా?
అలాగే బావగారు అని అత్తగారి కోసం తెచ్చిన కాఫీ శ్రీనివాస్కి ఇస్తుంది. ఆ కాఫీ తాగి శ్రీనివాస్,
ఆహా, ఓహో, అద్భుతం నాన్న, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. కాఫీ చాలా బాగుంది అనూష.
Thank you బావగారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన పుష్పలత, కాఫీ అంత రుచిగా ఉందా, లొట్టలేసుకుంటూ తాగుతున్నారు?
ఏదో యావరేజ్గా ఉందిలే, ఊరికే అలా చెప్పా. అయినా కాఫీ పెట్టడంలో నిన్ను కొట్టేవారు ఎవరున్నారు చెప్పు?
ఆ అది అలా చెప్పండి.
నీ కాఫీ ఒక్కసారి తాగినవాడు మళ్ళీ జన్మలో కాఫీ అడుగుతాడా?
అంటే ఏంటి మీ ఉద్దేశం? నా కాఫీ అంత చెత్తగా ఉంటుందనా?
నీలో నాకు నచ్చేది ఇదే పుష్ప, నిజాన్ని ఇట్టే ఒప్పేసుకుంటావు.
ఆ మాటకి నవ్వుతుంది అనూష. అది చూసి పుష్పలత ఓర్చుకోలేకపోతుంది. తనకి ఒళ్ళు మండిపోతుంది. కోపంతో తన భర్త చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసి నేలకేసి కొడుతుంది. ఆ శబ్దానికి నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి పరుగున బయటికి వస్తాడు సురేష్. అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.